Hello friends, welcome to Jobs in Telugu YouTube channel. Friends, మనకి తెలంగాణ రాష్ట్రంలోని స్త్రీ సంక్షేమ శాఖ అలాగే పిల్లల సాధికారక సాధికార సంస్థ నుంచి మనకి కొన్ని ఉద్యోగాలు అయితే విడుదలయ్యాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి పేపర్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అఫీషియల్ సైట్లో ఇంకా పెట్టలేదు. దీనికి సంబంధించి అర్హతలు మనకి టెన్త్ క్లాస్ దానికంటే ఇంకా తక్కువ అర్హతలు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి పరీక్ష ఫీజు అనేది లేదు. మీరు వాళ్ళు చెప్పినటువంటి టైంలోపు మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి పేపర్ నోటిఫికేషన్ ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్, ఈ డీటెయిల్స్ చూసే ముందు మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకి పేపర్ క్లిప్పింగ్లో ఈరోజు మనకి రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర పిల్లల రక్షణ మరియు సాధికారత సొసైటీ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే కాంట్రాక్ట్ ప్రాతిపదికన అర్హత గల అభ్యర్థులని ఎంపిక చేయడం కోసం దరఖాస్తులు అయితే ఆహ్వానించడం జరుగుతుంది. జిల్లా పిల్లల రక్షణ మరియు సాధికారత సొసైటీలో ఆయా పోస్టులు మొత్తం పద్దెనిమిది ఉన్నాయి. చౌకీదార్కి సంబంధించిన పోస్టులు ఆరు పోస్టులు ఉన్నాయి. సో ఈ రెండు వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఆయాలు పద్దెనిమిది, చౌకీదార్ ఆరు పోస్టులు ఉన్నాయి. కావాల్సినటువంటి అర్హతలు, అనుభవం, సెలక్షన్ విధానానికి సంబంధించి W D C W dot T G dot N I C dot in అనేటువంటి సైట్లో మీరు సందర్శించగలరు అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఈ సైట్లో ప్రస్తుతానికి ఈ నోటిఫికేషన్ ఇంకా పెట్టలేదు. నేను ఆ నోటిఫికేషన్ పెట్టిన తర్వాత మరొక వీడియో అయితే చేస్తాను. అయితే దరఖాస్తు నమూనా వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకొని పూర్తి చేసినటువంటి దరఖాస్తులు చేయాల్సినటువంటి చేరాల్సినటువంటి చిరునామా ఒకసారి చూసుకున్నట్లయితే జిల్లా సంక్షేమాధికారిణి, మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, రంగారెడ్డి జిల్లా, house number eight three triple two, Vengalarao Nagar, Yousufguda road, Madhura Nagar metro station దగ్గర, Hyderabad five triple zero three eight అనేటువంటి యొక్క అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ప్రచురించిన తేదీ నుండి పది రోజుల లోపు, అంటే ఈ నెల పద్దెనిమిదో పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు అనేవి స్వీకరించబడతాయని చెప్పేసి మెన్షన్ చేశారు. దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరూ కాకుండా అర్హత అనుభవాలను బట్టి షార్ట్ లిస్ట్ చేయబడును అని చెప్పేసి మెన్షన్ చేశారు. షార్ట్ లిస్ట్ చేయబడ్డటువంటి అభ్యర్థులు మాత్రమే తదుపరి సెలక్షన్కు అర్హులు అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్ మార్పు కానీ రద్దు కానీ చేయడానికి కానీ పూర్తి హక్కులు క్రింద తెలుపబడ్డ అధికారికి కలవు అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఆ అధికారి ఎవరంటే జిల్లా కలెక్టర్, రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్కి మాత్రమే ఈ అధికారాలు ఉంటాయి అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ యొక్క జాబ్స్కి వేరే జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ ఆయా పోస్టులు అలాగే చౌకీదార్ పోస్టులకి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను మీకు కంప్లీట్ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తాను. సో ప్రస్తుతానికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you so much guys.